నమస్తేనే, బాగున్నారా? ఈ ఇందిరమ్మ ఇల్లు అనౌన్స్ అవుతున్నాయి. అంత లోపల నమస్కారమే. అంత లోపల అందరికీ మనం ఒక లబ్ధిదారులు, నిజమైన లబ్ధిదారులకు ఇద్దాం.
అవునా?
మీరు ఆ డేటా తీసుకోండి. నమస్తే అన్న. ఎవరు కాదు
ఒక నా అమ్మ ఉంటుంది, వాళ్ళ కొడుకుంటాడు, వాళ్ళ కొడుకుంటాడు, ముగ్గురే ఉంటారు.
ముగ్గురు
ఈ పక్కింటి కిరాయికి ఉంటారు. చాలా బీద పరిస్థితి ఉన్నది.
అయ్యి ఇచ్చే ఇచ్చే
ఏ అదే అదే, అమ్మ, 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 మొక్క,
పదేళ్ళు అవుతుంది.
లే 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 నీకు ఈ
ఇల్లు లేదు.
సరే, మీ ఇంటికి వచ్చిన
ఊర్లో ఫస్ట్ ఇల్లు నీకే ఇచ్చేది.
మీ ఇంటికి
బాంచను కాలు
మొట్ట మీ ఇంటికి
వచ్చినాం సరే
మొక్కుతాను నాకు.
పోయినాం, మీ ఇంటికి చూసినాం, పరిస్థితి చూసినా చెప్పినా సీనన్నకు కూడా తప్పకుండా చేద్దాం.
బాంచను కాలు మొక్కుతాను నాకు.
చేసుడే అమ్మా, తప్పకుండా చేసుడే. మీకు మీ అటువంటి వాళ్ళు చేసిన
అయ్యో, ఈ రూమ్ పోయింది నీకు.
నువ్వు లేవు లేకున్నా సార్.
సార్ అతను వచ్చింది
ఇల్లు కూడా మునిగింది సార్.
మరి ఇది ఫస్ట్ అందరూ సెక్రటరీ కనెక్ట్ అయినకు ఆలోచన ఉండాలి.
ఒక్కసారి
అర్థమైందా? ఈ ఊర్లో ఏం జరుగుతుంది ఏంటిది మరి లేకపోతే సార్ నాకు ఇది లేదు ఇది లేదని ఎప్పుడైనా వచ్చినావా? ఇన్ని సమస్యలు పెట్టుకొని అక్కడ డ్రైనేజ్ సమస్య అట్లే ఉన్నది, ఇక్కడ వాటర్ స్టాగ్నేషన్ అట్లే ఉన్నది, ఎట్లనా నాకు అర్థం కాదు. ఇది ఈరోజు దించు ఉన్నారా స్టాఫ్ వచ్చారు అప్పుడే ప్రొద్దున ఎన్ని గంటలకు వస్తున్నారు
మీరు చేస్తారు చేసి పెట్టు. ఉన్నారు ఉన్నారు ఉన్నారు. ఆరు గంటలకు వస్తారు.
కదా? ఇది కొంచెం ఇక్కడ కాలే,
తీస్తాను సార్ ఇప్పుడు ఇంకా ఇటు తీస్తుంది
ఆ పైపులా లాంగ్ ఆ పార ఉంటుంది కదా, వేసి లాగమని ఏది ఒక్క ఆయన పిలిపి
ఒడ్డులతో చెప్పి వీళ్ళ దగ్గర పెద్ద పారలు ఉన్నాయి సార్, వాళ్ళ పెద్ద పారలు
ఇటు ఇటు ఐదు గజాలు, అటు ఐదు గజాలు.
అది వేస్తే ఒక్క రోజులో ఖాళీ అవుతుంది అంతా.
సార్.
రిసీడ్ అయినా చూడు వాటర్ తగ్గినాయి. ఈడ కూడా ఇది ఏం చేయంటే కొంచెం ఇట్లా ఈ చెత్త అంతది
తప్పకుండా ఇది చేపిద్దాం సార్. ఇది వాళ్ళ మనం వాళ్ళైతేనే ఒడ్డోళ్ళు చెప్తారు సార్, వాళ్ళకి వెళ్ళి వాళ్ళైతే తీస్తారు సార్. ఒక రెండు జోన్లు వచ్చి
కొట్టు, ఫోన్ కొట్టు రోడ్లకు మీ వాళ్ళు ఎవరైనా పిలిపి
సార్.
కరీంనగర్ నుంచి రావాలి.
స్లోగా మూమెంట్ ఉన్నది చూడు వాటర్ది.
అదే సార్.
అక్కడ అక్కడ కనిపిస్తుంది అన్న, అటు నుంచి వస్తున్నాయి చూడండి. అదే బొంద బొంద ఊడుపు అంటారు.
అట్లా వస్తున్నాయి అన్నమాట.
కందకం కాదు, డ్రైనేజ్ పెడదాం, అర్థమైందా? మోరి కట్టిద్దాం, బాక్స్ టైప్ డ్రైన్ కట్టిద్దాం. మన దగ్గర ఉన్న పైసలతోని కలెక్టర్ దగ్గర అడిగి ఇది పెద్ద కట్టిద్దాం, అర్థమైందా? మంచిగా వాటర్ తట్టుకోకుండా పోయేటట్టు, ఇటు ఇటు పోతాయి, అటు అటు పోతాయి, ఎవరి అటు సైడ్ కూడా పోతాయి కింది దాకా, సరేనా? మీ ఇండ్లకు నీళ్ళు రావద్దనే కదా నా బాధ. ఇవన్నీ నాకు తమ్ముడు దోమలు ఈగలు అంటే ఇక్కడనే ఉండే తిండి ఎట్లా తింటారు రేపు పొద్దున? దోమలతో విపరీతమైన డెంగ్యూ జ్వరాలు. బిల్లు ఇవి రాసుకో.
పక్కకు
ఇది ఎందుకు ఇది ఎందుకు క్లోజ్ చేసినావు?
ఇది తీసిన తర్వాత మళ్ళీ ఎంత ఎంత క్లోజ్ క్లోజ్ అవుతుంది.
రాస్తున్నావు ఏమన్నా? నేను చెప్పినా ఇది ఎందుకు క్లోజ్ అవుతుంది? అసలు ఇటు వైపు వచ్చినావా?
వచ్చింది సార్, నిన్న కూడా వచ్చింది సార్, నిన్న కూడా వచ్చింది సార్.
మరి వస్తే తెలుస్తలేదా? మరి వస్తే తెలుస్తలేదా తీయాలని? ఆ జేసీబీ వస్తే దీన్ని కూడా ఇట్లా దించు. అది చూడ నీళ్లు స్టాగ్నేట్ అయిపోతాయి, దించితే కొంచెం పోతుంది కదా. ఇవి చెప్పాలానే ఎమ్మెల్యే వచ్చి ఎమ్మెల్యే వస్తే ఏ పనులు చేస్తే బాగుంటాయి, ఏ సమస్యలు ఉంటాయో తెలుసుకుంటే బాగుంటుంది.
జర ఫోన్ రావటం మాసం మీ ఫోన్ చేస్తే పాత రావడం పోయింది, ఐదు సంవత్సరాలు ఫోన్ రావడం పోయింది మాకు. పాత సెక్రటరీ ఫోన్ రావడం ఏం రావటం అసలు?
ఎమ్మెల్యే వచ్చి డ్రైన్ క్లీన్ చేయి, ఈ మట్టి తీయి, కావాల్సింటే దీని మీద ఇంకో ఎత్తు కొంచెం పెట్టుకుంటే అయిపోతుంది.
IT IT దీన్ని IT IT వేస్తే మట్టి రాదు.
ఫస్ట్ అయితే దీన్ని తీయించేసి, ఇప్పుడు తీయించేసి.
మనం చేసే పనులు ఫస్ట్ చేస్తే నెక్స్ట్ దానికి ఇంకా కావాల్సి అనుకుంటే అప్పుడు మనం చేయొచ్చు. చూడు అంతా నీళ్ళు పెరకపోయాయి, దాని మీద ఇవి వచ్చాయి
స్టార్టింగ్ పాత
దోమలు గీమలు డెంగ్యూ వ్యాధి వస్తలేదే.
ఇల్లు కూడా గుడిసెలు రేకులే, ఇది రేకులే షెడ్డే.
రేకులు షెడ్ అప్పుడప్పుడు ఇందిరమ్మ
నమస్తే, తెలుసా అమ్మగారు? తెలుసు కదరా,
అంజయ్య
అంజా వీళ్ళకే
ఇది కూడా పెట్టాలి.
అదే అది దాపాకుండా వెళ్ళవచ్చు
అప్పుడు ఉంటాను అందులో
అట్టిగానే కూల్చిపోయి గోడలు గిట్ట మొల కొడితే అటు కూలుతాయి.
సిమెంట్.
మొలలు కొడితే అట్టుగానే రాలిపోతున్నాయి.
సరే అమ్మా.
చేద్దాం
మెల్లగా మెల్లగా అయ్యా.
చేద్దాం ఖచ్చితంగా చేద్దాం, సరేనా? ఇల్లు మరీ
అట్టిదే అయ్యా,
అత్తితమే.
అట్టదేనా?
ఘోరంగా
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అట్టి అయ్యా, గోడలు
రా
అత్తవా రా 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 చూసండి సార్ కూర్చోండి.
అట్టి ఇల్లు అట్టిదే. ఏదో అట్ట ఉన్నదంటే కట్టుకున్న గుడిసె గుడిసె పోయి
అదే అదే.
మామూలుగా ఇబ్బంది సార్.
ఇబ్బంది.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
నేను ఇరవై సంవత్సరం.
ఇరవై సంవత్సరాల నుంచి ఒక ఇల్లు కూడా కట్టుకోలేకపోయినావా?
నా కొడుకు ఉన్న కొడుకు
కాదా, ఇరవై సంవత్సరాల కింద ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, పది సంవత్సరాల కింద.
రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా మన ప్రభుత్వం ఉండే, మన ప్రభుత్వంలో అడిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం.
వడ్లు రంజికి ఇందిరమ్మ ఇల్లే.
ఏ ఇల్లు చూసినా ఇదే కథ పరిస్థితి, పరదలు ఇల్లులే.
ఇటు అటు అటు దా దారి ఆ రౌత్ తీసేస్తే సార్, అటు అటు దిక్కు దారి వెళ్తే ఈ కాలనీకి ఆ కాలనీకి అంత అటాచ్మెంట్ అవుతుందని వీళ్ళ ఆలోచన.
రాయి కొట్టియొచ్చు కదా అన్నా.
అదే సైలెంట్ ఇప్పుడు అంతకుముందుకు ఎట్లుందంటే ఇట్లా బ్లాస్ట్ చేస్తే ఇట్లా బయటకు వెళ్ళేది.
బండ చూద్దాం, దారి తయారు చేయడానికి వస్తున్నామే.
ఆ దారి కొరకే వాళ్ళు రమ్మన్నది.
ఇది రోడేనా?
అవతల రోడే.
ఈ బండ పగల కొట్టిస్తే చాలు.
ఓకే
ఓకే, ఫోన్ నా ఫోను భాస్కర్ దగ్గర ఉంటుంది.
ఫోన్ ఫోన్ అప్పుడు ఇక్కడ ఒక బావి అయితే పడలేదు సార్. ఇక ఇంటికెళ్ళి తోవ ఇది అక్కడికి వెళ్ళా. ఇదంతా అనవసరమైన రాజకీయ కక్షలతో తోవను బంద్ చేసుడు, ఇది చేసుడు. దీన్ని బాధ్యత బండ కొట్టేయాలి, ఈ తొవ్వ వెళ్ళిపోతుంది సార్, ఆ రోడ్డు కలుతుంది.
ఇది తీస్తే రోడ్ మంచిగా అవుతుంది చక్కగా స్ట్రేట్.
అప్పుడు పెద్ద మనుషులు తీసిందే ఇది బాధ్యత తొవ్వే సార్.
ఇది రోడే కదా, ఇది తీసేస్తే చాలు కదా.
ఇది వాళ్ళందరినీ చనువు వెళ్ళిపోతుంది తొవ్వ,
మనం బయటకు వెళ్తాం కదా,
నా ఫోన్ కావాలి,
నేనే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోదు, వెళ్దాం
అదవా
నా ఫోన్ ఏది?
వస్తాను.
తెస్తాను.
ఉన్నాడా కృష్ణ?
ఉన్నాడు అత్త అత్త గుడిసెలకి వెళ్తాడు కదా, అత్తదాకా గుడిసె రెండు కళ్ళు చూస్తాడు.
బయటికి రమ్మని ఇటు.
ఈ గుడిసె చూస్తాడు సార్.
బ్రష్ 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 ఉన్నారు కదా మీ వాళ్ళు.
ఇక తెలుస్తూనే ఉన్నది కదనే. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఎందుకు వేసుకోలే మీరు?
డోర్ దీపా సార్ చూస్తాడు. డోర్ the door the
ఉండని ఉండని డోర్ తీస్తే ఏం తెలుస్తుంది?
అదే
ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ రా. మంచాలు గించాలు చూడాలి.
నువ్వు ఆ బ్రష్ పక్క పెట్టిరా.
ఆయన ఏంటంటే మంచాలు చూడాలి, కంచాలు చూడాలి. ఆ ఇల్లు కనబడతలేదా? అది ఇంపార్టెంట్ మనకు.
అదే సార్ ఏం చేస్తున్నారు?
మరి మీరు ఏం చేసారు నాకు అర్థం కాదు. ఆ రెండు వేల పదిలో ఏం చేసారు, మొన్నటిదాకా పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఏం చేసారు, ఇరవై మూడు దాకా లీడర్లు అందరూ అందరు టీఆర్ఎస్లో ఉంటారు కదనే.
ఎవరు ఇచ్చారు సార్? అదే ఏ పదిలో ఒక్క సంవత్సరం రాలేదు సార్.
మరి ఎప్పుడు ఒక్క రిప్రజెంటేషన్ ఇవ్వలేదా మాకు ఇందిరమ్మ ఇల్లు గారు?
ఆయన అత్త తీసుకొచ్చి శ్మశానం వాటికి తీసుకుపోయి కొబ్బరికాయ కొట్టించిండు. పెద్ద నీకెందుకని
శ్మశాన వాటిగా బదిలై
అదే
ఇల్లు కూడా అంతే సార్.
అడిగిండ్రా మీరు?
ముప్పై ఆరు సార్లు అడిగినాం,
ఓ మండలంలో ఒక ఇల్లు రాలే. మీరు ఏం లీడర్లు ఇక్కడ? లీడర్ చేస్తే అంత టీఆర్ఎస్లే ఉంటుంది.
ఇక రాదని విడిచిపెట్టి మీరు ఖచ్చితంగా వస్తాయనుకున్నారు.
అదే నమ్మకం.
చాలా తెలుగు.
అప్పుడు సార్ ఇందిరామిత్ర ఇల్లు, ఇందిరామిత్ర జాగా ఇది.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు వచ్చిన నా నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది నాతో తిరిగిన లీడర్లందరికీ, ఈ ఇల్లు అయితే ఏదైతే చూసినామో ఈ టార్పాలిన్లు కప్పుకున్న ఇల్లు తప్పకుండా వీళ్ళందరికీ ఇల్లు వచ్చేటట్టు చూడండి.
అనుకుంటా అసలుకే లేవు. మొదటి నుంచి ఇదే చేతి గుర్తు.
ఈ నెల పది రోజుల లోపల మనం ఇందిరమ్మ ఇళ్లను ప్రవేశపెడతా ఉన్నాం. నిజమైన లబ్ధిదారులకు వీళ్ళకి జెన్యున్గా
వాళ్ళని గుర్తించి ఇచ్చుడే,
ఇస్తా.
అవి గుర్తించి ఇచ్చుడే అమ్మా, అది అది ఇచ్చుడే.
గుర్తించాలి కదా.
ఇది ఇది ప్రయారిటీ. ఇది ఎందుకంటే ఈ ఇంట్లో ఇది ఎన్ని సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి? డెబ్బై ఐదేళ్ళు అయింది. ఇంకా మనం తడకలు ఇల్లే అంటే ఎట్లా? అదే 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 ఇవన్నీ మారుద్దాం, దానికోసం వచ్చిన పొద్దున.
వీళ్ళ అమ్మ నాన్న ఉంటారు సార్, అటు నేను ఉంటా, వీళ్ళ తాత
వాళ్ళిద్దరు పరిస్థితి
ఏం ఉండనే ఉండనే, ఎందుకు ఇబ్బంది పెట్టకే శంకరన్న, ఆగేను తొందర.
ఇటు సేమ్ ఇద్దరు.
సరే సరే.
చూసా చూసా.
జై శ్రీరామ్, సాయిరామ్, జై హనుమాన్. చల్లగా ఉండు, మంచిగా ఉండు. వస్తాను నా బిడ్డ ఫోన్ చేసిన వాళ్ళే ఇక్కడ కూర్చున్నా. సరే, జై శ్రీరామ్, సాయిరామ్, జై హనుమాన్.
పేరు రావాలి మంచిగా.
హనుమాన్ జై.
మూడు సంవత్సరాలు అయింది.
అవునే, విడో పెన్షన్ ఎంపీడీఓకి చెప్తే పెడతాడు కదా అన్న, ఎందుకైతే లేదు?
అయితలేదన్న.
ఒకసారి డిఆర్డిఏ ప్రాజెక్ట్ పీడీ దగ్గర పోయిరండి.
అంటే వాళ్ళకి వీళ్ళ భర్త ఖర్చు ఉన్న వాళ్ళకైతేనో అయింది. వీళ్ళ
లేదు, విడో పెన్షన్ రావాలి కదా.
కొత్త శాంక్షన్
ఓన్లీ భర్త చనిపోయిన ఉంటారు కదా సార్.
భర్త చనిపోయింది
కాదు సార్, భర్త చనిపోయి ఉంటారు కదా సార్, వాళ్ళ మాత్రమే వస్తున్నారు సార్. అయితే వీళ్ళ భర్త లేరు కాబట్టి
లేదన్నా, అదేమో ఆయన పెన్షన్ ఆటోమేటిక్గా ఈమెకు రావాలి.
వస్తుంది సార్, అదే
ఆయన పెన్షన్ లేకపోయినా ఇప్పుడు విడో అయింది కదా.
వస్తలేవు సార్, అట్లా వస్తలేవు సార్.
కొత్త జనరేట్ అవుతలేవు, లేకపోతే
మరి కొత్త వస్తలేవు.
ఎంపీడీఓతో మాట్లాడతాను. మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు మార్నింగ్ వాక్లో ఊటూరు గ్రామాన్ని సందర్శించడం జరిగింది. డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య, ఇల్లు లేని సమస్యలు చాలా వరకు ఎస్సీ కాలనీలో తిరగడం, వివిధ సమస్యలను, గ్రామానికి సంబంధించిన సమస్యలను తెలుసుకోవడం జరిగింది. త్వరలోనే దానికి ఏ విధంగా డబ్బులు సమకూర్చాలో దాన్ని మొదలు పెట్టడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని త్వరలోనే ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరుగుతూ ఉన్నది.
అమ్మాయి సునీత మొన్న అడ్మిషన్ ఇప్పించింది సార్.
ఓకే ఓకే, జాయిన్ అయినారా?
జాయిన్ అయినా
డబ్బులు తీసుకుపోయి కట్టినారా? ఫీజు కట్టినారా?
కట్టినాం సార్, ఆ రోజే తీసుకెళ్ళాము.
ఎక్కడ ఎక్కడ జాయిన్ అయింది?
నిజాం అంటే టూ బ్రాంచెస్ ఉన్నాయి సార్, అక్కడ ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ బాగా అని అక్కడికి వెళ్తున్నాం. ఇవాళ కూడా వెళ్దాం అనుకున్నాం, కాలేజ్
మీకు ఫ్రీ టికెటే కదా, బస్ టికెట్ ఏం లేదు కదా.
కానీ లాంగ్ అవుతుంది అని
అయితే కష్టపడాలి కదా తల్లి, మరి ఇంటి పక్కనే ఉంటారు అన్నీ.
అక్కడికే అక్కడికే వస్తామని చెప్పి.
మీ అదృష్టం ఇప్పుడు ఇంటి పక్కనే అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి, మెడికల్ కాలేజీలు వచ్చినాయి అన్ని. అప్పుడు మేము చదివినప్పుడు ఎక్కడ హైదరాబాద్.
Right, all the best.
Thank you sir.
అదే ఆమెకు అడ్మిషన్ వచ్చింది, మీరు పొద్దున గుర్తు చేసారు కదా సార్, ఆమె వచ్చింది కాలేజీలో జాయిన్ అయింది.
అదే అంటే మరి ఆ రోజు జాయిన్ అయిందా కాలేదా తెలుసుకుందామని చెప్పింది.
ఆ రోజే జాయిన్ ఆ రోజే జాయిన్ అయింది. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాతనే మనీ పే చేసి
బుక్స్ గిక్స్ అన్ని కొన్నావా?
కొనుక్కోవాలి.
ఎవ్రీ సెమిస్టర్కి వచ్చి మీకు మార్క్ షీట్ చూపించాలి. అమ్మాయిలు.
మార్క్ షీట్ చూపించాలి. నువ్వు ప్రతి ఎగ్జామ్కి ప్రిపేర్ కావాలి. నేను ఆ యూపీఎస్సీ ఎగ్జామ్ ఇది ఇస్తా, టైం టేబుల్, అర్థమైందా?
ఓకే.
ఈ మనకు స్టేట్ కన్నా వాటిది ప్రాంప్ట్గా అదే టైంకి అవుతాయి ఎగ్జామ్స్. కొట్టి కూర్చొని ఇంటి దగ్గర బాతకాన్ని గుట్టకు, రోజు సాయంత్రం కూర్చొని చదువు. ఆరు గంటలకు వస్తావు అనుకో, స్నానం చేసుకొని భోజనం చేస్తావా చేయకుండానే ఎనిమిది తొమ్మిది గంటల వరకు చదువుకొని భోజనం చేసుకొని పడుకో. మళ్ళీ పది గంటలకు ఐదు గంటలకు లేవు. ఒక టైం టేబుల్ రాసుకో, ఆడ గోడ కంటించుకో, ఎన్ని గంటలు చదవాలి నేను, తర్వాత ఏం బుక్స్ చదవాలి, ఏ ఫ్రీ కోచింగ్ పోవాలి, ఇవన్నీ కోచింగ్ కూడా నేను చూస్తాను. సరేనా? రైట్. గన్నవరం గ్రామంలో ఈరోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ని కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు అందరం కూడా కలిసి ప్రారంభించడం జరిగింది. రైతులకు నలభై కిలోల ఆరు వందల గ్రాముల వరకే మెజర్ వెయిట్ చేయాలని పెట్టినాము. అది తాలు లేకుండా మంచిగా పట్టిన ధాన్యాన్ని రైతులు తీసుకురావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సన్న వడ్లకు ఐదు వందల రూపాయల వరకు బోనస్ కూడా ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి వాటిని వీటిని మిక్స్ చేయకుండా దేనికి దానిగా పట్టిస్తే బాగుంటుందని కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో రైతులను ఇబ్బంది పెట్టకుండా మాయిశ్చర్ రాలేదని ఇంకా తరుగు పేరు మీద వాటన్నిటి పేరు మీద అధికంగా ధాన్య ధాన్యాన్ని తీసుకోవద్దని కూడా కోరుతా ఉన్నాం. Thank you.
గారు మరియు ఈ గారు ఈరోజు అందరం కూడా ఈ యొక్క డ్యామ్ మీద చొక్కరావుపల్లె నుండి కాజీపూర్ వరకు ఒక బ్రిడ్జ్ వేయాలన్న ఆలోచనతో ఈరోజు వచ్చి పర్యవేక్షించడం జరిగింది. దాన్ని పరిశీలించిన తర్వాత దాని ప్రపోజల్స్, ఎస్టిమేట్స్ అన్నీ కూడా తర్వాత ఇంజనీర్ గారు సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారికి సమర్పించి వాళ్ళ అనుమతితో బడ్జెట్ కేటాయిస్తే తొందరలోనే దీన్ని మొదలు మొదలు పెట్టాలన్న ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారు రావడము, దీన్ని చూడడం కూడా జరిగింది. తప్పకుండా ఈ బ్రిడ్జ్ వేస్తే మనకు దాదాపుగా ఒక పద్నాలుగు పన్నెండు కిలోమీటర్ల దూరం కరీంనగర్ తగ్గిపోతుంది. ఏదైనా ఆపద సమయంలో కరీంనగర్కు తొందరగా వెళ్ళాలనుకుంటే కొన్నిసార్లు పాము కాటు కానీ వేరే ప్రమాదాలు, గుండెపోట్లు కానీ అదంతా తిరగాలంటే ఆ డిస్టెన్స్లోనే చాలామంది కూడా మరణిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం అధిగమించాలంటే తప్పకుండా ఈ బ్రిడ్జ్ వేయాల్సిన అవసరం ఉన్నది. దానికోసమే ఈరోజు మేము అందరం కూడా రావడం, పరిశీలించడం జరిగింది. తప్పకుండా త్వరలోనే ప్రపోజల్స్ తీసుకొని సీఎం గారికి దగ్గర పెడతామని తెలియజేస్తా ఉన్నాం.
మేడం ఒకసారి మేడం. ముఖ్యమంత్రి గారు, మీ ఎమ్మెల్యే గారు తెలుసా? ఎవరైనా?
అంత మంది అయ్యా ఇంత పోతున్నారు. ఎక్కడికి? మిమ్మల్ని చూసాక ఇంతమందిని దుక్కుతా ఉన్నాడు.
లేదు ఇక కైకిలి కదా, మేమే అడుగుతాం ఇక్కడ గీడికే.
పర్లే పర్లే పర్లే, ఉట్టిగానే మిమ్మల్ని కలవడానికే వచ్చిన.
మాదాపూరే మాదాపూరే
పర్లేదు బిడ్డ.
మేము చూసినా మిమ్మల్ని, మీరు ఆగరు కావచ్చు అనుకున్నాం కానీ ఆగి
మాదాపూరే
ఎటు వచ్చారు మరి?
పత్తేరా జూన్ల సర్పంచ్, జూన్ల సర్పంచ్ ఎల్లేష్ బార్లే.
అక్కడ నుండి తీసుకొస్తున్నావా?
జూన్లో
తెలుసా బిడ్డ, నుంచి అయినా
మేము అదే అనుకుంటున్నాం మీరు వెళ్తుర్రని.
సరే వెళ్ళండి.
మాకు రెండు కలవాట్లు అంటే వేయండి. ఇక లేక మేము ఇట్లా ఊర్లో పని నచ్చుడు. ఆ రెండు కలవాట్లు ఉంటే మాకు మంచిగా వేసుకుంటాం.
ఎక్కడ ఎక్కడ
రామన్నగర్ వచ్చినాం.
అది ఏనిస్తలేరు కదా, మొన్న వస్తే కదా ఊరికి.
ఆ కలవాట్లు ఏమిటి మాకైతే బండ్లు నడవాయి, ఏం నడవాయి, మస్తు డెలివరీకి ఉన్న వాళ్ళకి ఇబ్బంది అందరికి
నేను మొన్న నీ ఎల్లేసి అడుగు,
మాకు
బాగుంది.
నేను మొన్న వచ్చిన, వచ్చి చేస్తారని ఆయన అంటే వాళ్ళు మా చెరువులలో చేతులు వేసుకోవాలని వాళ్ళు కూడా ఆ ముదిరాజులు వీళ్ళు
ఆడపిల్లలకు కూడా గోస అవుతుంది సార్. మాకు ఆడపిల్లలు కాలేజీకి పోవాలంటే కూడా గోస అవుతుంది.
ఆహా వేసుకోండి సార్, మాకు పైపులు వేసి మీద బ్రిడ్జ్ లాగా
ఒక తీద్దామంటున్నాం.
బ్రిడ్జ్ లాగా వేస్తే మాకు బాగుంటది కదా, లేకపోతే పిల్లలు కాలేజీకి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఏమైనా కావాలంటే అన్నోస్పల్లి నుండి వద్దామన్నా ఇబ్బంది అవుతుంది.
వేస్తే మాకు ఆటోలు సౌకర్యం అవుతుంది. కరీంనగర్ పోవాలంటే పోవాలంటే మాకు డాక్టర్స్ ఉండరు, డాక్టర్లు రావాలంటే
మా జూన్ల నుండి వెళ్ళాలంటే అక్కడ బ్రిడ్జ్ వేస్తేనే కదా మేము వెళ్ళేది. అదే
ఆరు అయిందంటే మాకు భయ ఆటోలో ఎవ్వరు రామంటారు.
ఏ ఏం అవసరం ఉన్నా పుల్లపల్లికి వెళ్ళాలి, వాళ్ళు తీసుకురావాలంటే బండ్ల మీద వెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అంత పాకు వచ్చి జారుతుంది మొత్తం. నైట్ అయినా ప్రొద్దునైనా ఎప్పుడైనా ఇబ్బంది అవుతుంది చాలా. ఒకసారి మీరైతే కొంచెం
ఉన్నది కష్టం లేదు,
చూస్తావా నిన్నే ఇది మంచి తిను.
మాకైతే రెండు చేయండి సార్.
Okay right.